ఎందుకు సినిమాని చూడాలి? cinema ఒక ఎమోషన్, మనల్ని ఆడిస్తుంది, నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, కోపం వచ్చేలా చేస్తుంది, భయపెడుతుంది, బాధ పెడుతుంది, ఇలా ఇంకెన్నో చేస్తుంది. ఇలాంటి సినిమాల్ని కొంతమంది ఏదో టైం పాస్కి చూస్తున్నారు, మరికొంతమంది అయితే నేను అసలు సినిమాలే చూడను, ఏముంటుందిరా దాంట్లో అనేసి అంటున్నారు. దీని గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడానికి మీ ముందుకు అయితే వచ్చాను. Hey hello guys, welcome to A Movie Screen. మీరు మన చిన్న ఛానల్ కి, బుల్లి ఛానల్ కి నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇవన్నీ చేస్తే నాకు మరింత బూస్టప్ వచ్చేసి ఇలాంటి వీడియోలు అయితే మరెన్నో మీ ముందుకైతే తీసుకురాగలను. ఇక కంటెంట్ లోకి వెళ్ళిపోతే, ఒకప్పుడు ఊర్లలో తోలుబొమ్మలాటలు పెట్టేవాళ్ళు. నైట్ టైమ్స్ అది కాస్త మన పెద్దలకు ఎంటర్టైన్మెంట్ కోసం అనేసి కొంతమంది అనుకునేవారు. మరికొంతమంది అరే ఇందులో మంచి మీనింగ్ ఉంటుందిరా అనేసి తెలుసుకుని కొంతమంది చూసేవాళ్ళు. ఇక ఆ తర్వాత మనోళ్ళు అయితే డ్రామాస్కి బాగా కనెక్ట్ అయ్యారు. Night times dramas like Mahabharatam, Ramayanam ఇలాంటి కొన్ని కొన్ని ఎపిసోడ్స్ని తీసుకొని డ్రామాలాగా ప్లే చేసేసి జనాలను అయితే బాగా ఎంటర్టైన్ చేసేవాళ్ళు. అది కాస్త బాగా అట్రాక్ట్ అయ్యారు మన పెద్దలు. ఆ తోలుబొమ్మలాట డ్రామాస్ పీరియడ్ అయిపోయాక స్టార్ట్ అయినదే మన మూవీస్. ఇవి మన పెద్దలకి అంత ఎక్కట్లేదు. కొంతమంది ఏంటంటే ఏంట్రా పాడు సినిమాలు ఎప్పుడు చూసుకుంటూ అనేసి మనల్ని చాలా మంది తిట్టింటారు మన పెద్దలు ఇంట్లో. ఇది విన్న కొంతమంది మన యంగేజ్ వాళ్ళు మూవీస్ చూడకోకుండా అలాగే తయారయ్యారు. ఇంకొంతమంది ఎందుకు చూస్తున్నారు అనేది తెలియకుండానే చూసేస్తున్నారు. ఒక cinema అనేది మనకు జీవితాలనే మార్చేయగలదు. అదేంటి సినిమాలు ఎలా మార్చగలదు, cinema ఏమైనా మనకు అన్నం పెడుతుందా లేకుంటే డబ్బులు ఇస్తుందా అనేసి మీరు అనుకోవచ్చు. cinema మనకు అన్నం పెట్టదు, డబ్బులు ఇవ్వదు. కానీ ఆ రెండు నువ్వంతకు నువ్వే సంపాదించుకునేలాగైతే నిన్ను ట్రైన్ చేస్తుంది. లైక్ ఎలా అంటే కొన్ని కొన్ని మూవీస్ చూస్తే మనకు బాగా మోటివేషన్ వచ్చేస్తుంది, బాగా ఇన్స్పైర్ అవుతాం. అలాంటి ఇన్స్పైర్ మోటివేషన్ తో వచ్చిన మూవీస్ తో మనం ఏంటంటే మన జీవితాన్ని అలా కొంచెం మార్చుకోవాలని ట్రై చేస్తూ కొంతమంది సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాగ నీకు cinema అన్నం పెడుతుంది, ఇలాగ నీకు డబ్బులు ఇస్తుంది అనే ఉద్దేశంలో అయితే నేను చెప్పాను అక్కడ మీకు. ఒక సినిమాలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మనకు కావాల్సిందే మనం తీసుకొని అవసరం లేనిది అవతలిని దొబ్బేయమనండి. ప్రతి డైరెక్టరు తన సినిమాతో మనకు ఏదో ఒకటి చెప్పాలనే చూస్తాడు. మనకు చిన్నప్పుడు స్కూల్స్లలో తెలుగులో పద్యాలు ఉండేవి, ఆ పద్యానికి భావం కూడా ఉండేది. సేమ్ అలానే ప్రతి సినిమాకు ఒక భావం ఉంటుంది, అది మనం తెలుసుకోవాలి. లైక్ దృశ్యం మూవీలో మన వెంకీ మామ తన లైఫ్ అండ్ ఫ్యామిలీని సేవ్ చేసుకోవడానికి తను చూసిన మూవీస్, క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ అన్నిటినీ తను చేసిన క్రైమ్ని ఎస్కేప్ చేయడానికి అయితే తను తీసుకున్నాడు మూవీస్. సేమ్ అలాగే నువ్వు నీ జీవితాన్ని మార్చుకోవడానికి మూవీస్లలో మంచినైతే తీసుకోవాలి. ఆ మంచినే నువ్వు తీసుకొని మిగతాదంతా జంక్ అనుకొని పక్కకు దోసేయాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో ఎలా ఉన్నారంటే కొంతమంది జనాలు సినిమాని చూశాక అవసరం లేనివన్నీ మైండ్లోకి ఎక్కించుకుంటున్నారు, అవసరం ఉన్నవన్నీ పక్కకు తోసేస్తున్నారు. ఒక cinema నుంచి మనం చాలా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. అది దేనిలో అయినా, మన లవ్ రిలేషన్షిప్స్లో అయినా, లేకుంటే ఫ్యామిలీ బాండింగ్స్, రిలేటివ్స్, ఇలా ఇంకెన్నో మరిన్ని విషయాలలో మనం నేర్చుకోవచ్చు.
మనకు కొన్ని కొన్ని టఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్స్లలో మనకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. కానీ ఎక్కడో మనం ఒక సీన్ చూసింటాం ఒక మూవీలో, అరే అలాంటి సీన్లో ఈ హీరో ఇలా చేసి బయటికి పడ్డాడు అనేసి మనమైతే కొంచెం లాజిక్గా ఆలోచించి మనం ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావచ్చు. cinema అనేది ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని అయితే కలిగిస్తుంది. అది మన మొత్తం హెల్త్ మీద అయితే కలిగిస్తుంది. హర్రర్ కామెడీ మూవీస్ చూడడం వల్ల మనకైతే ఇమ్యూని సిస్టమ్ మంచిగా బిల్డ్ అవుతుంది. ఇదేంటి అనేసి అనుకోవచ్చు, కొంచెం విచిత్రంగా కూడా ఉంటుంది ఇది. కానీ ఒక రీసెర్చ్లో ఏంటంటే ఇది బయటపడిందంట. లైక్ ఎలా అంటే horror comedy movies weak hearted people పక్కన పెడితే నార్మల్ పీపుల్స్ చూడడం వల్ల దాన్ని నవ్వుకుంటూ వాళ్ళు టెన్షన్ పడుతూ భయపడుతూ ఇలా చూస్తుంటారు. దానివల్ల ఏంటంటే వైట్ బ్లడ్ సెల్స్ అయితే మంచి ఇంక్రీజ్ అయ్యి హార్మోన్స్ ఉంటాయి కదా, స్ట్రెస్ హార్మోన్స్ని అయితే తగ్గిస్తాయంట. అండ్ ఒక cinema మన బంధాలని కూడా బాగా బలపరుస్తుంది. లైక్ ఎలా అంటే మనలందరినీ ఒక దగ్గర కూర్చొని చూసేలా అయితే చేసి ఆ సినిమాని చూస్తూ ఆ ఫ్యామిలీస్ ఏడుస్తూ నవ్వుతూ వాళ్ళు చేసిన చిలి పనులు గుర్తు చేసుకుంటూ లైక్ వాళ్ళ మీద వాళ్ళు సెటరికల్గా జోక్స్ వేసుకుంటూ, అండ్ ఒక cinema మెయిన్గా నిన్ను బాగా ఇన్స్పైర్ చేసి నీ లైఫ్లో ఆ ఇన్స్పిరేషన్తో ముందుకు వెళ్ళమని లాగైతే నిన్ను ట్రైన్ చేస్తుంది. సో ఇక నుంచి అయినా కానీ మూవీస్ని చూడని వాళ్ళు చూడండి దయచేసి. అండ్ నాణ్యానికి ఒకవైపే మూవీస్ చూసే వాళ్ళు నాణ్యానికి రెండో వైపు కూడా మూవీస్ చూడండి, అద్భుతంగా ఉంటుంది అది. ఇక వీడియో కానీ నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి.